Hello friends, welcome to my channel. ఈరోజు కేసరి ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక three or four tablespoon నెయ్యి వేసుకోండి. వేసిన తర్వాత జీడిపప్పు, ద్రాక్ష వేసి వేయించండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి అందులోనే ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసి వేయించండి. కొంచెం బాగా వేగిన తర్వాత అది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసి పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వకి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాక కొంచెం వాటర్ మరగనివ్వండి. అవి మరిగిన తర్వాత ఒక గ్లాస్ షుగర్ వేసుకోండి. షుగర్ బాగా కరిగేంత వరకు మిక్స్ చేయండి. అది కరిగేంత వరకు మిక్స్ చేయండి. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేయండి. అంటే ఎల్లో కలర్ కావాలంటే ఎల్లో కలర్, రెడ్ కలర్ కావాలంటే రెడ్ కలర్, అంటే కలర్స్ ఉంటాయి కదా, నేనైతే రెడ్ కలర్ వేసుకున్నాను. ఇంకా అది బాగా కొంచెం ఉడికిన తర్వాత రవ్వ వేసేసి మిక్స్ చేసాము. దాన్ని చూడండి ఎలా ఉందో ఇలాగే, అంటే ఉండలు కట్టకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా మిక్సింగ్ అయిన తర్వాత కొంచెం పైన మళ్ళీ నెయ్యి వేసాము. ఇలాగ వేసి మిక్స్ చేసి మనం ముందుగా వేయించుకున్నాం కదా జీడిపప్పు, ద్రాక్ష, అవి వేసేసుకోవాలి. వేసుకొని ఏలకల పొడి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Please friends, support my channel. Okay friends, bye bye.